నా ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా చాలా బాగుందన్న. దెబ్బ దెబ్బ సినిమా కోసం చూసాం కానీ ఈ సినిమా చాలా బాగుందన్న.
నా రే ఇట్రా.
సినిమా బాగుందన్న.
ఎలా పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు కానీ పాటలు అన్నీ బాగున్నాయి అన్న. అన్ని బా ఆ?
నాగ చైతన్య, సాయి పల్లవి, నాగ చైతన్య.
సాయి పల్లవి యాక్టింగ్ అయితే చింపేసింది.
సినిమా బంపర్ హిట్. సినిమా బాగుంది, సూపర్.
చిన్న ఇట్రామా, ఆయన సిగ్గుపడతారు. నేను బాగుంది, ఇట్రా.
సూపర్గా ఉంది, బాగుంది సినిమా, బాగుంది.
ఏం ఏం బాగుంది చెప్పు.
బా అంతా లవ్ స్టోరీ బాగుంది, అంతా కనెక్ట్ అయ్యింది, అంతా కనెక్ట్ అయ్యే లవ్ స్టోరీ, అంతా రియాలిటీగా బాగా చూపించారు.
అటు అటు చూసి చెప్పు.
పాకిస్తాన్ నుంచి మనల్ని తప్పించుకునేది అంతా సూపర్గా ఉంది.
సినిమా సూపర్, సినిమా చాలా బాగుంది.
దగ్గర దగ్గర.
నాగ చైతన్య మూవీ కెరీర్లో the biggest blockbuster movie.
ఏ చిన్న రా రా రా. యూత్ మీరు వెళ్ళిపోతే చెప్పు చెప్పు.
బొమ్మ బ్లాక్ బాస్టర్ నా సినిమా సూపర్ హిట్. నాగ చైతన్య కెరీర్లో బెస్ట్ మూవీ. మజిలీ తర్వాత అలాంటి సినిమా రాదనుకున్నా, అలాంటి సినిమా వచ్చింది. సినిమా చాలా బాగుంది, వంద వంద percent excellent movie. Nandamuri N T R fans అందరూ సపోర్ట్ నాగ చైతన్యకు ఉంటుంది. చాలా బొమ్మ బ్లాక్ బాస్టర్, ఈజీగా రెండు వందల కోట్లు కొట్టిద్ది.
నాగ చైతన్య కెరియర్ లో blockbuster.
Super hit film. Cinema బాగాలేదంటే మటుకు చెప్పుతా చెప్పుతా కొట్టచ్చు ఎవరినైనా.
Cinema super hit.
Super blockbuster.
ఏం నచ్చింది చెప్పు.
Sai Pallavi, Naga Chaitanya super love story.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న, హార్ట్ టచింగ్ మూవీ.
చాలా రోజుల తర్వాత మా థియేటర్లో నాగ చైతన్య బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చాడు. బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చినందుకు అల్లు అరవింద్ గారికి, నాగ చైతన్యకి, సాయి పల్లవి గారికి అందరు మా థియేటర్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. డైరెక్టర్ ఎక్స్ట్రాడినరీగా తీశారు మూవీని. ప్రతి ఒక్కరు చిన్న పిల్లగాళ్ళ నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు చూసే మూవీ.
పాకిస్తాన్లో సీన్స్ ఉంటాయి, గూస్ బంప్స్. పాకిస్తాన్లో సీన్స్ ఎక్సలెంట్. అలాంటి సీన్స్ మళ్ళీ మళ్ళీ రావనుకుంటున్నా.
చేయదా?
మళ్ళీ ఇంకోటి బుజ్జి తల్లి song, female version, male version.
కెమెరాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు బా, కెమెరాకెళ్ళి.
సినిమా మాత్రం సూపర్.
ఆ.
ఇదిగో మళ్ళీ మళ్ళీ మాటిని షో తీసుకున్నా టికెట్, మళ్ళీ పోతున్నాం.
బొమ్మ బ్లాక్ బాస్టర్.
సూపర్ సూపర్. నేను మహేష్ బాబు ఫ్యాన్.
మ్యాట్ని చూస్తా, ఫస్ట్ షో చూస్తాం.
నేను
నీకు సినిమాలో ఏమి నచ్చిందో చెప్పు, కెమెరాకి చెప్పు.
నాకు లవ్ స్టోరీ మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చింది.
ఉమ్.
సాయి పల్లవి యాక్టింగ్, నాగ చైతన్య సాయి పల్లవిని బీట్ చేశాడు.
సాయి పల్లవి యాక్టింగ్ మాత్రం హైలైట్.
నాగ చైతన్య అరిపించాడు సినిమాలో.
నాగ నాగ చైతన్య సాయి పల్లవి మాత్రం సూపర్,
ఇప్పుడు సంగీతము దేవిశ్రీ ప్రసాద్ పుష్ప తర్వాత అందించాడు.
D S P background score blockbuster, excellent.
ఈ ఈ బ్యాగ్ ఎలా ఉంది సంగీతం?
D S P అరిపించాడు
excellent, highlight.
దీనికి గూస్ బంప్స్ వస్తున్నాయి.
సీన్ సీన్కి. అసలు ఇన్న మ్యూజిక్ మళ్ళీ రాదు.
ఇదిగో నాకు మాత్రం ఫస్ట్ షో చూసిన నాకు ఇదిగో మళ్ళీ సెకండ్ షోకి ఇదిగో టైం చూసుకో, టైం చూసుకోండి, కెమెరాకి టైం చూసుకోండి.
దేశ దేశభక్తి అయితే అందరు చూస్తే బూస్ బంప్స్ వస్తాయి. సూపర్ ఉంది మూవీ, హైలైట్.
మళ్ళీ సెకండ్ షోకి పోతాం మేము, మళ్ళీ మ్యాట్
ప్రతి ఒక్కరు
సినిమా బ్లాక్ బాస్టర్.
మ్యాట్నికి పోతున్నాం.
పాకిస్తాన్ సీన్లు చూస్తే మటుకు మైండ్ బ్లోయింగ్ అంతే.
సూపర్ అన్న.
నూరా మా వైట్ షర్ట్ రా, నూరా నూరా రా. ఇంక చెప్పు, ఇంగరా ఇంగరా ఇంక చెప్పు.
మూవీ తండేల్ మూవీ ఎలా ఉండిద్దో కూడా మనకు తెలియదు.
జనం ఉంది. జ- మీరందరూ వెనక్కి రండి, మీరందరూ వెనక్కి రండి, మొత్తం వెనక ఉండు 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 మొత్తం వెనక్కి రండి బాయ్,
మూవీ మూవీ మామూలు మూవీకి వచ్చాను.
ఏ
వెనక్కి రండి. ఆ, ఇంక చెప్పు అసలు అసలు రివ్యూ.
రే మను, ఎవరే మను?
రైట్ రైట్
ఏ మను, ఏ అరే మను,
మూవీ ఎలా ఉండిద్దో మామూలుగా మూవీ ఎలా ఉండిద్ది అనుకున్నాను నేను. మూవీకి వస్తే super hit, highlight.
black Buster.
Sai Pallavi dance అయితే ప్రతి ఒక్కరు చూడాల్సిందే. అది మామూలుగా ఒక్కొక్క సీన్ కి ఒక్కొక్క దేశభక్తిది అయితే ఇంకా హైలైట్.
ప్రతి సీన్ మనిషిని కదిలించింది
చూడాలంటే మామూలుగా బూస్ బస్ వస్తుంటాయి ఉంటాయి ప్రతి ఒక్కడు
నాగ చైతన్య. ఈ నాగ చైతన్య కెరీర్లో the best acting Naga Chaitanya.
మామూలు సూపర్. ప్రతి ఒక్కరు స్టూడెంట్స్, ఫ్యామిలీ ప్రతి ఒక్కరు చూడాల్సింది మూవీ ఇది. ప్రతి ఒక్కరు బూస్ బంప్స్ వస్తాయి టీవీ మూవీ చూస్తుంటే అది.
ప్రతి హీరో అభిమాని సినిమాని ఆదరించి హైలైట్ చేయాలి. సినిమా మటుకు హైలైట్ ఉంది అది.
బాయ్ మీరు చేయాలి. ఏడి ఏడి బాయ్, ఎవరన్నా మాట్లాడతారా?